సెక్స్కు సంబంధించిన విద్యా విధానం ఇప్పుడు మనకు చాలా అవసరం. పిల్లలకు యుక్త వయస్సు వచ్చేలోపే సెక్స్కు సంబంధించిన అన్ని విషయాలను వారికి స్పష్టంగా తెలిసేలా చేయాలి. దానివల్ల వారికి సెక్స్ పట్ల అనవసర కుతూహలం ఉండదు. అలాగే వెంటాడే సెక్స్ ఆలోచనలు వారు వక్ర మార్గాలలో పడకుండా చేస్తుంది. లేకపోతే ఇవాళ జరుగుతున్నట్లుగా పిల్లలు తాము తెలుసుకోవాలనుకున్న దానిని అనుచిత వ్యక్తుల నుంచి, వక్ర మార్గాల నుంచి తెలుసుకుంటారు. దానివల్ల వచ్చే మానసిక వేదన, నరక యాతనలను వారు శేష జీవితమంతా భరించాల్సి ఉంటుంది. దాంతో తల్లిదండ్రులు, పిల్లలు సెక్స్ గురించి తమకేమీ తెలియదన్నట్లుగా చాలా గోప్యంగా ఉంటారు. వారి మధ్య నిశ్శబ్దం తాండవిస్తుంది. పిల్లలకు సెక్స్ గురించి సరైన విజ్ఞానాన్ని అందించాలి. అలాగే ఆలోచన రహిత స్థితికి చేరేందుకు వారికి ధ్యానాన్ని, నిర్మలంగా, నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉండే విధానాన్ని బోధించాలి. ఇంటి దగ్గర ఒక గంట పాటు నిశ్శబ్దంగా కూర్చునే సౌకర్యం ఉంటే పిల్లలు చాలా త్వరగా ధ్యానాన్ని నేర్చుకోగలుగుతారు. తల్లిదండ్రులుగా మీరు కూడా పిల్లలతో పాటు ధ్యానంలో కూర్చుంటే వారికి ధ్యానం మరింత తొందరగా వంటబడుతుంది. కాబట్టి రోజూ ఒక గంట సేపు ఇంటి దగ్గర తప్పకుండా ధ్యానం చేయాలనే నియమం పెట్టుకోవాలి. అలా ఒక గంట సేపు నిశ్శబ్దంగా మౌనాన్ని పాటించడం వల్ల పిల్లలు యుక్త వయసుకు వచ్చేలోగానే వారిలో ధ్యానద్వారం తెరుచుకుని వారికి అహంకారరహిత కాలాతీత ఆత్మదర్శన భాగ్యం లభిస్తుంది. అత్యుత్తమమైన ఈ అనుభవం వారు శృంగారానుభవం పొందడానికి ముందే లభించడం వల్ల వారు పిచ్చి పిచ్చిగా సెక్స్ కోసం పరుగులు పెట్టకుండా చేస్తుంది. ఎందుకంటే మీలోని శక్తి ప్రవహించేందుకు అత్యున్నతమైన ధ్యాన ద్వారం మీలో తెరుచుకుంది. కాబట్టి సెక్స్ను అధిగమించి లైంగిక శక్తిని రూపాంతరం పొందించి బ్రహ్మచర్య సోపానాన్ని అధిరోహించేందుకు ధ్యానమే తొలిమెట్టు అని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.